ఈ రోజైతే gongura chicken curry ఇంకా pulao చేశాను. చాలా simple recipes, క్విక్గా కూడా అయిపోతుంది. నార్మల్గా అయితే gongura chicken అంటే కొంచెం లాంగ్ ప్రాసెస్ అనుకుంటారు, అలా ఏం అవసరం లేదు. జస్ట్ ఇలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పుల్లగా కారంగా, అబ్బా chicken ముక్కలు అయితే జ్యూసీగా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. ఏం లేదు, ముందైతే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. సో హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఇందులో ఉప్పు, పసుపు, కారం, చికెన్ మసాలా, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఇంకా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు మీడియం సైజ్వి, ఇవి కూడా వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. చికెన్కి మంచిగా పట్టించాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసి మరొకసారి మంచిగా మిక్స్ చేయండి. చికెన్కి స్పైసెస్ని బాగా పట్టించేసి ఇరవై నిమిషాల వరకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఒక కట్ట తీసుకున్నాను. కడాయిలోకి వేసేసి ఒక చిన్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. గోంగూర చిన్నగా అయిపోయింది చూసారా. సో మెత్తగా అయ్యి కాస్త మగ్గాక రెండు నిమిషాలు ఈ గోంగూరని పక్కకు తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదే కడాయిలో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. చికెన్లోని వాటర్ బాగా తేలాయి కదా, ఇవి కాస్త ఇంకేంత వరకు చికెన్ని వేయించుకోవాలి. మరోపక్క గిన్నెను పెట్టుకొని pulao కోసం నెయ్యి యాడ్ చేసి ఇందులో కొన్ని బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగాయి కదా, ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసేసి ఒకసారి కలిపి తర్వాత నార్మల్ రైస్ కదా, రెండు గ్లాసు రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించేసుకోవటమే. రైస్ అయితే దగ్గర పడింది, కొంచెం వాటరీగా అనిపించింది. ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించాక చూస్తే చక్కగా రెడీ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే ఒకసారి కలిపేసి. పక్కన chicken కూడా మంచి కుక్ అయిపోతుంది. సో ఒకసారి కలుపుకున్నాను. ఇందులోనే మెత్తగా మిక్సీ పట్టుకున్న గోంగూర యాడ్ చేస్తున్నాను అనమాట. సో చికెన్లోకి గోంగూర వేసేసి మంచిగా కలిపేసుకోవటమే. సో చికెన్కి ఈ పులుపు బాగా పట్టించాలి. chicken కూడా ఆల్రెడీ చాలా వరకు కుక్ అయిపోయింది, అప్పుడే గోంగూర వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత కలర్ చేంజ్ అయిపోయింది గోంగూర వేయగానే. సో ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూరని బాగా మగ్గించుకున్నాక మాత్రమే కొత్తిమీర వేసి కలుపుకోవాలి. gongura chicken curry కూడా రెడీ అయిపోయింది. చక్కగా ఒక పక్కన gongura chicken curry ఇంకా pulao, ఈ రెండు కాంబినేషన్ the best. అసలు అసలు తింటుంటే మాట లేవన్నమాట, చాలా టేస్టీగా ఉంది. అండ్ chicken అయితే నాకు బాగా నచ్చేసింది, పులావ్తో తింటుంటే అదిరిపోయింది అనమాట. ఒక్కసారి నేను చేసిన gongura chicken curry ఇంకా pulao ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.